భారతీయ జనతా పార్టీ 48 సీట్లలో మెజార్టీ ఉందని చెప్పని, 36 కాంగ్రెస్ అని తెలుస్తూ ఉంది. జమ్మూ కాశ్మీర్లో కూడా 27 సీట్లు భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ ఆధిక్యంలో ఉందనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈనాడు ప్రజలు భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో ఏ రకంగా ప్రజల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, మహిళల గురించి, యువకుల గురించి, పేదవాళ్ళ గురించి ఆలోచిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అనేటటువంటి ఆలోచనతోని ఈనాడు భారతీయ జనతా పార్టీ నమ్మిండ్రు. మీరు చూశారు, హర్యానాలో ఎన్నికలు జరిగిన తర్వాత ఎగ్జిట్ పోల్ ఏమిచ్చారు, బీజేపీ పోతుంది, బీజేపీ పోతుందని. ప్రజలు ఏ రకంగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారో చూస్తున్నాం. కాబట్టి మేము చేసేటటువంటి సేవ, భారతీయ జనతా పార్టీ సేవ అనే ఒక దృక్పథంతోనే ఈ పార్టీలో కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్నారు. 1951 అక్టోబర్ 21వ తారీఖు నాడు భారతీయ జనసంఘ్ పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సేవ అనేటటువంటి ఒక ఆలోచనతోనే ప్రజల దగ్గరికి మేము వెళ్తే ఈనాడు మమ్మల్ని నమ్మి వీళ్ళు సేవ చేసేటటువంటి వాళ్ళు అసలైన వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళే అని చెప్పని మమ్మల్ని ఆశీర్వదించారు. హ్యాట్రిక్ హర్యానా ఈనాడు భారతీయ జనతా పార్టీ మళ్ళీ ప్రభుత్వము మేము చేయబోతున్నాము. మా ప్రభుత్వం అక్కడ రాబోతుంది. ప్రజలకు అందరూ కూడా, హర్యానా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫు నుంచి కూడా వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జమ్మూ కాశ్మీర్లో కూడా 27 సీట్ల పైచిలుకు ఈనాడు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందంటే ఇది సామాన్యమైన విషయం కాదు. కాంగ్రెసు తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ రెండు ఒక్కటై కూడా అక్కడ మతం పేరు మీద రెచ్చగొట్టి ఓట్ల సంతుష్టీకరణ రాజకీయాలే చేస్తున్నటువంటి ఈ పార్టీలు భారతీయ జనతా పార్టీ ఓట్ల సంతుష్టీకరణ రాజకీయాలు కాకుండా జమ్మూ కాశ్మీర్ యొక్క అభివృద్ధి, జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు అన్ని ఫలాలు అందాలనే 370 ఆర్టికలు 70 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి 75 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి 370 ఆర్టికలు భారతీయ జనతా పార్టీ ఎత్తేయడము, అక్కడ ప్రజలకు అన్ని రకాలుగా గ్రామ పంచాయతీలకు నిధులు, అక్కడ రిజర్వేషను 75 సంవత్సరాల నుంచి లేనటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు రిజర్వేషన్ లేనటువంటి రిజర్వేషను, యాపిల్ పండ్లకు దాని అభివృద్ధి గురించి 5,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయడము, అక్కడ ఉన్నటువంటి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడము, ఇవన్నిటిని కూడా మేమేదో అక్కడ అధికారంలో రావాలని చెప్పని చేయలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ భారతదేశంలో ఒక అంతర్భాగంగా, జమ్మూ కాశ్మీర్ కూడా ఒక అంతర్భాగము, జమ్మూ కాశ్మీర్ ప్రజలు కూడా ఈ భారతదేశంలో ఒక అంతర్భాగం అనే ఆలోచనతోని మేము చేసినటువంటి దాన్ని ఈనాడు ప్రజలు స్వాగతించి అక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ ఎన్నికలు జరిగి ఈనాడు ప్రజా ప్రభుత్వము కొలువు కాబోతున్నది. దీన్ని మేము హర్షిస్తున్నాము, దీన్ని స్వాగతిస్తున్నాము. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మమ్మల్ని 27 సీట్లు ఇచ్చి 28 సీట్లు ఇంకా రిజల్ట్ మొత్తం కూడా రాబోతుంది. మమ్మల్ని ఒకవేళ అధికారంలోకి మేము వస్తే బ్రహ్మాండంగా పనిచేస్తాం, అధికారంలో రాకున్నా కానీ ప్రజల గురించి ఆలోచించి కేంద్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతిపక్ష హోదాలో ఉండి అక్కడ కావాల్సినటువంటి ప్రజల యొక్క సంక్షేమం గురించి మేము పనిచేస్తామని చెప్పని ముఖ్యంగా హర్యానా, అదే రకంగా జమ్మూ కాశ్మీర్ ప్రజలకు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మీకు మళ్ళీ హర్యానాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలని మీరు కోరుకోవడం హ్యాట్రిక్గా, అదే రకంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ప్రజలందరూ కూడా ఏ రకంగా 68-70% పోల్ చేసి ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగేటటువంటి మరి మిగతా 28 రాష్ట్రాలతో పాటు 29వ రాష్ట్రంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ప్రభుత్వం కొలువు తీరబోతుంది. అది మేమందరం కూడా హర్షిస్తున్నాం, స్వాగతిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఎప్పుడు పొంగిపోదు, ఓడిపోతే కుంగిపోదు. ఇవాళ జరుగుతున్నటువంటి, జరిగినటువంటి, వస్తున్నటువంటి రిజల్ట్స్ని చూస్తే భారతీయ జనతా పార్టీకి దేశవ్యాప్తంగా ఆదరణ పెరుగుతుందే తప్ప తగ్గుతలేదనేటువంటిది స్పష్టంగా కనబడతా ఉంది. ముఖ్యంగా హర్యానా రిజల్ట్ చూస్తే Congress party, urban Naxalites, Aam Aadmi party ముసుగులో ఉన్నటువంటి అర్బన్ నక్సలైట్స్, సోకాళ్ళు మేధావులు, వీళ్ళందరూ చేసినటువంటి దుష్ప్రచారం ఏదైతుందో భారతీయ జనతా పార్టీ పైన, నరేంద్ర మోడీ గారి పైన ఇదంతా తప్పు అని చెప్పేసి ప్రజలు ఏకోన్ముఖంగా తీర్పు ఇవ్వడం ఏదైతుందో ఇది దేశానికి శుభసూచకం అనేటువంటి విషయం స్పష్టం చేయదలుచుకున్నాం. తర్వాత హర్యానా ఎన్నికలను స్పష్టంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి ఇబ్బడి ముబ్బిడిగా ఉచితాలు, తాయిలాలు ఇవన్నీ మాకు అవసరం లేదు, సమగ్రమైనటువంటి అభివృద్ధి మాకు కావాలని చెప్పేసి తీర్పునిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. రాబోయే కాలంలో ఉచితాలకు ప్రజలు ఒప్పుకోరు అనేది కూడా దీని ద్వారా స్పష్టమవుతున్నట్టు మనకు కనపడతా ఉంది. ఇకపోతే జమ్మూ అండ్ కాశ్మీర్లో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద విజయాన్ని దేశానికి అందించింది. అదేమంటే ఎన్నికలు నిర్వహించడం, ఎన్నికలలో 61% ఓట్లు ప్రజలు నిలబడి ఓట్లు వేయడం, ఇది ప్రపంచవ్యాప్తంగా గొప్ప విషయం. ఈ దేశం సాధించినటువంటి గొప్ప విజయంగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. రిజల్ట్స్ వెనుక ముందు ఎటు పోతాయి, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేటువంటిది రెండవది. కానీ దేశం సాధించినటువంటి విజయం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్నికలు నిర్వహించడం, ఎన్నికలలో ఎప్పుడు కూడా 5-10% ఇందిరాగాంధీ కాలంలో 2% ఓట్లు జరిగినది కూడా ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. కానీ వాళ్ళు 61% ఓట్లతోటి చిన్న రాయి విసరడం కానీ ఒక ఘర్షణ లేకుండా అందరూ స్వేచ్ఛాయుతంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడే రకంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ప్రజాస్వామ్యం ఉంది, ఇది దేశంలో అంతర్భాగమే అనే రకంగా ఓట్లు వేసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ ఉన్నాం. అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం కూడా ఉన్నటువంటి విషయం స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఈ రిజల్ట్స్ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి దేశం మీద ఉన్నటువంటి, రాష్ట్రాల మీద ఉన్నటువంటి, ప్రజలపైన ఉన్నటువంటి నమ్మకం ఏదైతుందో ఆ నమ్మకం ఇంకా పెరిగింది, మా బాధ్యతను కూడా పెంచింది. కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రజలకు సేవ చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ దేశ ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం ఏదైతుందో ఈ శుభసూచకం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చేటువంటి మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, జార్ఖండ్ ఎన్నికలు కావచ్చు, ఢిల్లీ ఎన్నికలు కావచ్చు, ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి విశ్వాసాన్ని పెంచిందనేది మాత్రం స్పష్టంగా మీ ముందు చెప్పదలుచుకున్నాం.